అందరికీ ప్రైజ్ the lord. ఆది కాండము ఆరాధ్యము నాలుగవ వచనంలో నెఫిలీలు అనేవారు ఉంటారు. ఈ నెఫిలీలు ఎవరయ్యా అంటే దేవుని కుమారులకు నరుల కుమార్తెలకు జన్మించిన వారని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అయితే కొంతమంది దైవజనులు ఈ మధ్యకాలంలో నేను విన్నాను, ఆయన చెప్పింది ఏంటంటే దేవదూతలు పడిపోయిన దేవదూతలకు మరియు నరుల కుమార్తెలకు జన్మించారు ఈ నెఫిలీలు, అందుకే పరాక్రమం గల బలాఢ్యులు, వీరు యుద్ధశూరులు అని చెప్పినట్లుగా నేను విన్నాను. అయితే ఇది చాలా రాంగ్ స్టేట్మెంట్. ఎందుకు రాంగ్ అంటే చూడండి, దేవుని పోలికలో ఉన్నవారు దేవుని కుమారులు, దేవుని ఆత్మానుసారముగా ప్రవర్తించేవారు, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులని వ్రాయబడి ఉంది. చూడండి, దేవుని కుమారులుగా ఎవరు పిలువబడ్డారు? దేవుని కుమారుడు ఆదాము. ఆదాము తర్వాత ఆదాము కుమారుడైన హేబేలు చనిపోయాడు కాబట్టి అతని కుమారుడైన షేతు దేవుని ఆత్మచేత నడిపింపబడ్డాడు. అతను పుట్టినప్పుడే ప్రార్థన భూమి మీద ప్రారంభమైనది కాబట్టి అతడు దేవుని ఆత్మానుసారంగా నడుస్తున్నాడు కాబట్టి అతను దేవుని కుమారుడుగా పిలువబడ్డాడు. నరుల కుమార్తెలు ఎవరంటే కయీను వంశం వారు. వారు దేవుని నుంచి మరి విడిపోయిన వారు. చూడండి, ఎందుకు పడిపోయిన వారు విడిపోయిన వారు కయ్య కయీను వంశస్థులు అంటే చూడండి, నఫాల్ అనే మాటకు హెబ్రూ భాషలో పడిపోయిన వారు అని అర్థం. కయీను మరి తన యథార్థతను కోల్పోయాడు, దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడ్డాడు. అతని వంశము వారు అతని వంశం యొక్క కుమార్తెలను సేతు వంశం యొక్క కుమారులు వివాహం చేసుకోవటం వలన ఈ బలశూరులు నెఫిలీలు అనేవారు జన్మించారు. ఎందుకు దేవదూతలకు మనుషులకు అంటే పడిపోయిన దూతలకు మనుషులకు పుట్టలేదు అంటే మరి దూతలకు శరీరం అనేది ఇవ్వబడలేదు, వారు మనుషుల్లాగా సంతానోత్పత్తి చేయలేరు. సాతానుకు శరీరం లేదు. అందుకే యోబు గ్రంథంలో వాడు గాలిలో తిరుగుతూ వచ్చానని చెప్తాడు. మరియు అవ్వమ్మతో మాట్లాడడానికి వాడు పాము శరీరమును ఉపయోగించుకుని ఉన్నాడు. కాబట్టి దేవదూతలకు దేవుని పోలిక లేదు మరియు వా వాటికి శరీరం లేదు. కాబట్టి వారు ఎంత మాత్రము సంతానోత్పత్తి కలిగించలేరు. కాబట్టి ఇది చాలా రాంగ్ స్టేట్మెంటు. దేవుని వాక్యములో దేవుని కుమారులు అని చాలా చోట్ల రాయబడి ఉంది. దేవుని కుమారులు అంటే దేవుని ఆత్మచేత ఎవరైతే నడిపిస్తు నడిపింపబడుతున్నారో వారే దేవుని కుమారులు. దేవుని పోలికలో ఉన్నవారు దేవుని కుమారులు. దేవదూతలు ఎంత మాత్రము దేవుని పోలికలో లేరు. వారు దేవుని సర్వెంట్స్, వారి పరిచారకులు మాత్రమే.